Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహా కృపచేత, ఉచితమైన కృపచేత, ప్రేమ కలిగిన కృపచేత మరొకసారి ప్రభు మీ ఎదుటకి రావడానికి నాకు సహాయం చేశారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన వైపు చూడాలి, యేసు వైపు చూడాలి. యేసు వైపు చూసినప్పుడు మనకి ఏం జరుగుతుంది అని కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క లేఖనాల్లో యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ముప్పై ఐదు నుంచే చదువుతున్నాను. మర్నాడు మరలా యోహానును అతని శిష్యులను ఇద్దరు నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పెను. దేవుని యొక్క వాక్యము మన వినికిడిలో ప్రభు వివరించి ఆశీర్వదించునుగాక. దేవుని యొక్క వాక్యంలో ఏం రాయబడి ఉందంటే, ఆయన యేసు వైపు చూసి అంటున్నాడంట, ఇదిగో దేవుని గొర్రె పిల్ల. అయినా దేవుని గొర్రె పిల్ల, ఏ పై గొర్రె పిల్ల అంటే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. అవును, ఆయన దేవుని గొర్రె పిల్ల ఈ లోకంలో పాపమంతటిని తన భుజాన వేసుకొని తీసుకువెళ్ళడానికి సహజంగా బరువు మోసేది కాదు గొర్రె పిల్ల. గాడిదలు బరువు మోస్తాయి, ఎద్దులు బరువు మోస్తాయి, మరి అలాంటివి ఏదైనా బలమైనవి ఉంటే అవి బరువు మోస్తాయేమో కానీ గొర్రెపిల్ల బరువు మోసేది కాదు. కానీ ఇక్కడ ఒక గొర్రెపిల్ల ఉంది. ఆ గొర్రెపిల్లను చూపిస్తూ అంటున్నాడు, అదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇగో ఆయన వైపు కానీ చూస్తే దేవుడు అంటాడు, చూడండి, ఆ యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక చక్కటి మాట ప్రభు మన కొరకు వ్రాయించారు. భూదిగంత నివాసులారా, ఆయన వైపు చూసి రక్షణ పొందడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడు. ఆ ఆయన వైపు చూసినప్పుడు ఏమొస్తుందంటే రక్షణ వస్తుందంట. ఆయన లోక పాపమును మోసుకొని పోతున్నాడంట. ఎవరైతే మరి ఆ ఆయన వైపు చూస్తారో ఆయనకి దేవుడు రక్షణ ఇస్తాడంట. పాపము నుండి విడిపిస్తాడంటండి, శాపము నుండి విడిపిస్తాడంటండి, ఈ యొక్క లోకపు చీకటి నుండి విడిపించి వెలుగులోకి తీసుకెళ్తాడండి. ఈ దేవుని వైపు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ముఖము ఎప్పుడు లజ్జింపని ముఖంగా ఉంటుంది, సిగ్గుపడక్కర్లేని ముఖంగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. ఈ రోజున నువ్వు ఈ లోకంలో చాలా చూసావు కదా, చాలా చూసావు కదా, ఒక్కసారి యేసు వైపు చూడు, యేసు వైపు చూడు. ఎక్కడ నీకు దొరకని రక్షణ అక్కడ దొరుకుతుంది. రక్షణ అంటే నీ ఆత్మకు రక్షణ. నేను ఎన్నిసార్లు అయినా సరే ఈ మాట నేను చెప్పడానికి ఇష్టపడతాను. ఎందుకంటే లోకంలో ఏది దొరికినా సరే దానివల్ల లాభం లేదు, కానీ మొదటిగా రక్షణ దొరికితే అన్నిటి వల్ల లాభం ఉంది. మొదటిగా అన్నీ దొరికి రక్షణ దొరకకపోతే ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని ఎడల వానికి ఏమి ప్రయోజనమని దేవుని యొక్క వాక్యము ప్రశ్నిస్తుంది. నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒకసారి ఏం జరిగిందంటే, నా చిన్నతనంలో మా అమ్మగారు మరి ప్రభుని తెలుసుకున్నారు. ఆమె వాళ్ళ నాన్నగారి నుండే మరి ప్రభుని తెలుసుకున్న మరి మహిళ, స్త్రీ. మరి ఆ సమయంలో ఆమె ఒకసారి ఒకరికి సువార్త ప్రకటిస్తుంది. సువార్త ప్రకటిస్తుంటే ఆ సువార్త విన్న వ్యక్తి అన్నాడంట, ఏంటమ్మా నువ్వు మరీ చేతస్థం కానీ మనకి దేవుళ్ళు ఏమైనా కరువా, ఇదిగో ఏనే నేనే దేవుడను, మరి ఏ దేవుడు లేడు అని మరి చెప్తున్నాడు ఆయన. మనకి దేవుళ్ళు లేరా అమ్మా, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, కోట్ల కొద్దీ ఉన్నారు కదా అని అన్నాడు. కోట్ల కొద్దీ ఉన్నారు కదా, మరి ఈయనే దేవుడని ఏంటి నమ్మకం, ఈయన ఒక్కడే దేవుడు అంటాడేంటి, మరి వీళ్ళందరూ కాదా అని అన్నాడంట. కాదయ్యా, వీళ్ళందరూ మనుషులు చేసుకున్న దేవుళ్ళు అన్నదంట. ఎందుకనంటే ఒక సినిమా రచయిత అన్నాడు, దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా. అవును, దేవుడు మనుషుల్ని చేశాడు, అందరి మనుషులు దేవుడు చేసిన మనుషులే. కానీ ఈ మనుషులు ఏం చేశారంటే రకరకాల మనిషికి ఒక దేవుణ్ణి చేసుకున్నారు. అలాగ దేవుళ్ళు పెరిగిపోయారు. నాకొక దేవుడు, నీకొక దేవుడు, ఇంటికొక దేవుడు, వీధికి ఒక దేవుడు, ఊరికొక దేవుడు, ఎక్కడ పడితే అక్కడే దేవుడు ఉంటున్నాడు రకరకాల పేర్లతో. కానీ అందరూ దేవుళ్ళు అవుతారా అంటే ఇక్కడ దేవుడు అంటాడు, నిజమైన దేవుడు ఒక్కడే, ఒక్కడే. ఆయనే దేవుడైన యెహోవా, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మన మధ్యలోకి వచ్చారు. ఆయనే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించారు. మరి ఆ దేవుడు అంటాడు, నేనే దేవుడను. ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు చూస్తావో నీకు రక్షణ వస్తుంది. రెండవదిగా దేవుని వైపు చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో కీర్తనల గ్రంథంలో ముప్పై నాలుగో కీర్తనలో ఐదవ చరణంలో ఇలా రాయబడి ఉంది, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడును. ఎందుకనంటే మనము చీకటిలో ఉన్నాము. ఇదిగో దేవుని యొక్క వాక్యములో ఎఫెసీ గ్రంథములోని ప్రభు రాస్తున్న మాట ఏంటంటే ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఇదిగో పూర్వము మనము చీకటి అయి ఉంటిమి, ఇప్పుడు ప్రభునందు వెలుగై ఉన్నాము.
దేవుడు, మనం పూర్వం చీకట్లో ఉన్నాము, పాపములో ఉన్నాము, శాపములో ఉన్నాము. అలాంటి మనల్ని ప్రభు ఏం చేశారంటే ఆయన వైపు చూసినప్పుడు వెలుగుతో నింపారు, వెలుగుతో నింపారు. అది ఎలాంటి వెలుగంటే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఇలాగ రాయబడి ఉంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము. వింటున్నారండి? ఒకటి ఏర్పరచబడిన వంశము, రెండు రాజులైన యాజక సమూహము, మూడు పరిశుద్ధమైన జనము, నాలుగు దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. మనము చీకటిలో నుండి దేవుని యొక్క వెలుగులోకి, ఆశ్చర్యకరములైన వెలుగులోనికి మనల్ని దేవుడు పిలిచాడంట. ఆ ఈ రోజున మనము ఒకప్పుడు చీకటిలో ఉన్నాము, పాపపు చీకటిలో ఉన్నాము, మరణం దాకా మరణాంధకారంలో ఉన్నాము. అలాంటి అంధకారంలో నశించిపోతున్న మనము, ఆ చీకటి ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియని మనము, మరి దేవుడే వెలుగై ఉండి దేవుడు మనకు వచ్చి ఆ వెలుగులోకి మనల్ని పిలిచాడంట. అయితే ఇప్పటికీ ఆ ప్రేమ చేతులు ఇప్పటికీ అలా చాపబడే ఉన్నాయి. విననొల్లని వారి వైపు దినమెల్లా నా చేతులు చాపుతున్నానని ప్రభు వాక్యంలో మాట్లాడుతున్నారు. అయినా సరే ఆ వెలుగులోకి రావడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు ఇష్టపడట్లేదంటే చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం అండి. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించిరి. తమ దుష్కార్యము చేయు ప్రతివాడును వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండు నిమిత్తము వెలుగునొద్దకు రాడు. ఈ రోజున నీ యొక్క దుష్క్రియలు ఎక్కడ లోకానికి తెలిసిపోతాయో అని భయపడుతూ వెలుగు వద్దకు రావట్లేదేమో నువ్వు. నీ యొక్క క్రియలు ఒకవేళ దుష్కార్యములుగా లోకానికి వెల్లడి అవుతాయేమో నువ్వు భయపడుతూ రాలేదేమో. అయితే ఒక శుభవార్త, దేవుడు నిన్ను లోకములో అవమానపరిచే దేవుడు కాదు. నువ్వు చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చినట్లయితే ఆ వెలుగులో దేవుడు నిన్ను రక్షణతో అలంకరించి వస్త్రాలు ధరింపచేసి రక్షణలోని మరి రక్షణలోని తన యొక్క రూపాన్ని మరలా ఇచ్చి, నువ్వు ఏదైతే రూపాన్ని పోగొట్టుకున్నావో ఆ రూపాన్ని మరలా నీకు అనుగ్రహించి మరి ఆ వెలుగుతో నింపే దేవుడుగా ఉన్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, వారి ముఖములు ఎన్నడూ ఇక లజ్జింపకపోవును. ఇదిగో ఇదిగో ఆ నడుచుచున్న యేసు, లోక పాపమును మోసుకొని పోయే యేసు, ఆయన ఏమిస్తాడు అంటే రక్షణ ఇస్తాడు. రెండోది, రక్షణ పొందినవాడు ఇక ఎన్నడూ ఆ ముఖములు లజ్జింపకపోవును. ఇక నాలుగోది చెప్ చెప్తున్నానండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి మాట ఏముందనంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. మన ఎదుట ఒక పందెం ఉంది. అదేం పందెమో తెలుసా? పరలోకానికి చేరుకోవాలన్న ఆశ, పరలోకానికి వెళ్ళాలన్న పందెం. ఆ పందెంలో మనం ఓడిపోకూడదు. ఎందుకనంటే ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక ఆ పన్నెండవ అధ్యాయానికి ముందు అధ్యాయము పదకొండవ అధ్యాయములో అలాగ పరిగెత్తిన వారందరూ కనబడతారు మనకి. అలాగన పరిగెత్తి మరి తమ యొక్క గురి యొద్దకు చేరుకున్న వారు కనబడతారు. అక్కడ అబ్రహాము కనబడతాడు, ఇస్సాకు, యాకోబు, మరి యోసేపు, మరి ఎందరైతే భక్తులు ఉన్నారో అంతకు ముందు నోవాహు కనబడతాడు, అంతకు ముందు మరి ఆ హేబేలు కనబడతాడు. అందరూ కూడా ఓపికతో పరిగెత్తారు. వారికి ఏదైతే అప్పగించాడో దేవుడు ఆ పనిని ముగించారు. వారు వారు తమ విశ్వాసాన్ని కాపాడుకున్నారు. ఆ విశ్వాసాన్ని కాపాడుకొని ఏదైతే గురి ఉందో ఆ గురి యొద్దకు పరిగెత్తారు, తమ పరుగు కడముట్టించారు. అదే అంటాడు అపోస్తలుడైన పౌలు, ఇగో మంచి పోరాటము పోరాడి తిని, నా యొక్క పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, ఇకపైన నా కొరకు మరి నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని అంటాడు. ఈ రోజున నీవు ఎటువైపు చూస్తున్నావు? లోకం వైపు చూడొద్దు అని దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో రాయబడి ఉంది. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా నువ్వు చూడొద్దు. ఇదిగో కీర్తన గ్రంథంలోనే ఏమని రాసిందంటే, దుష్ట క్రియలు చూడకుండా నా కన్నులను, వ్యర్థ క్రియలు చూడకుండా నా యొక్క నేత్రాలని తిప్పివేయి ప్రభువా అంటాడు దావీదు. ఎందుకంటే ఆయన ఒకసారి అలా చూసి మరి పడిపోయాడు కాబట్టి. ఈ రోజున నువ్వు ఎటు చూస్తున్నావు? ప్రభు అయిన యేసు వైపు చూస్తున్నావా? చూస్తే నీకు రక్షణ ఇస్తాడు, చూస్తే నీ పాపాన్ని మోసుకొని వెళ్ళిపోతాడు, చూస్తే నీ ముఖం ఎప్పుడూ లజ్జింపవు, చూస్తే నువ్వు వెలుగులోకి వెళ్తావు, చూస్తే నీ ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుతావు, ఓపికతో పరిగెత్తుతావు, నీ పరుగు కడముట్టిస్తావు. ఇదిగో అందుకు గుర్తుగా ప్రభు అంటాడు, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూడాలంట. ఒకవైపు ఎప్పుడైనా విశ్వాసంలో నువ్వు బలహీనుడు అయిపోతే యేసు వైపు చూడు. ఆయన సిలువ ఎదుట ఆ సిలువ వచ్చినప్పుడు, మరి తీర్పు వచ్చినప్పుడు, మరి మరణం వచ్చినప్పుడు, మరి ఎలాంటి కష్టాలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, మరి అనేక రకాలుగా దూషణలు వచ్చినప్పుడు, విమర్శలు వచ్చినప్పుడు, ఏ సమయంలో కూడా ఆయన విశ్వాసంలో వెనకపడిన వాడు కాదు.
ఆయన విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించుకుంటూ వెళ్ళాడంట. ఏదైతే పని మీద ప్రభు ఈ లోకానికి పంపించారో ఆ పనిని తుదముట్టించాడు. రక్షణ ఈ లోకాని కొరకు సిద్ధపరిచాడు. సమాప్తమైందని ప్రకటించాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని తండ్రితో సంతోషంగా ప్రకటించి మరి తన యొక్క పనిని ముగించి మరలా మన కోసము స్థలం సిద్ధపరచడానికి పరలోకానికి వెళ్ళాడంట. ఇదిగో ఆ వెళ్ళిన ప్రభు త్వరలో రాబోతున్నాడు. నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? ఆకాశం వైపు చూస్తుంటే మధ్యాకాశంలో నీకు ప్రభు కనిపిస్తాడు. అందుకని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి వైపే మీ దృష్టి ఉంచండి, ఆయన వైపే చూడండి. అక్కడ క్రీస్తు ఉన్నాడు, ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన వైపు చూసిన వారందరినీ ఆయనతో కూడా మరి ఆ పరలోకానికి, ఆ మధ్యాకాశంలోనికి, ఆ పెండ్లి విందులోనికి మరలా మనల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఒకవేళ ఆయన వైపు చూడకుండా లోకం వైపు చూస్తే విడిచిపెట్టబడతావు. ఇక్కడ శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలు ముగించిన తర్వాత నువ్వు ఎన్ని మార్గం ఎటో నీకే తెలియదు. ఒకవేళ నిత్య నరకానికి వెళ్తావేమో. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి అక్కడ ఏడ్పును పండ్లు కొరుకు పండ్లు కొరుకుటయు ఉంటాయి. కనుక ఈ సమయంలో దేవుని వైపు చూడమని హెచ్చరిస్తూ బ్రతిమలాడుతూ ప్రకటిస్తున్న ఈ మాటని నీ హృదయంలో తీసుకొని ఇప్పుడు వరకు చూడని కళ్ళు అయితే చూచే కళ్ళుగా మార్చుకోమని యేసు నామములో ఈ నా మాటలు ముగిస్తున్నాను. Praise the Lord. వందనాలు.